హాయ్ అండి, welcome to vinthas. ఇది 13 ఇయర్స్ పాపది బాడీ పరికిణి అండి. దీని ఫుల్ లెంత్ వచ్చేసి స్టిచ్ చేసేటప్పటికి 59కి కొంచెం దాటింది కూడా. ఆ పాప యావరేజ్ హైట్ వచ్చేసి 52కి 53కి మధ్యలోనే వచ్చింది. అంటే 7 ఇంచెస్ వరకు తగ్గించాలి ఇది. మామూలుగా అయితే ఇలా పైకి వేసేవాళ్ళం ఇదివరకు పిల్ట్, ఇప్పుడేమో ఇన్విజిబుల్ వేస్తున్నారు కదా అందరూను. ఇన్విజిబుల్లో కూడా చిన్న అడ్జస్ట్మెంట్ చేశానమాట నేను. అది చూస్తాకే అది మీకు చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. వీడియో పూర్తిగా చూడండి. అది వెనక పక్క నుంచి మనం లోన పక్క నుంచి వేసుకుంటాం కదా, అందుకని పరికిణి అంతా తిరగదీసి నేను జాగ్రత్తగా దీన్ని అడ్జస్ట్ చేసుకుంటున్నాను అనమాట. మిషన్ దగ్గర నుంచి ఇది బాగా ఎక్కువ ఉంటుంది కదా, కిందకి జారిపోకుండా అడ్జస్ట్ చేసుకుంటున్నాను. 7 ఇంచెస్ అంటే మనం 3.5 పెట్టుకుంటే సరిపోయిద్దండి. ఎందుకంటే డబల్ కదా, అడుగున ఒక పొర పైన ఒక పొర ఉంటాయి కాబట్టి డబలు 3.5 పెట్టుకుంటే సరిపోద్ది. అయితే వీడి బార్డర్ కంటే కూడా బార్డర్ వరకు పెట్టుకుంటే సరిపోద్ది అనుకున్నాను నేను. అయితే బ్లూ బార్డర్కి పైన కూడా ఈ క్లాత్కి ఏం చేశాడంటే మామిడి పిందులు లాంటివి ఇచ్చాడండి. ఇంకా అవి కూడా పోకుండా చూద్దామని చెప్పేసి నేను మామిడి పిందుల కంటే కూడా పైకి వేస్తున్నాను అనమాట పిల్ట్. అంటే అవి కనిపిస్తాయి, బయటికి కనిపించేలాగా నీట్గా పైకి వేసుకొస్తున్నాను అనమాట. మామూలుగా అయితే బ్లూ దగ్గరికి వేసేలా ఉంటే సరిపోయేది, అవతలే కొలుచుకుంటే సరిపోద్ది. అది ఈ బార్డర్స్ కూడా దారాలు వచ్చేస్తున్నాయని నేను దేనికది గోరుమడతలు వేసి కుట్టేసి తర్వాత క్లోజ్ చేశానండి. ఈ క్లోజ్ చేసిన తర్వాత కూడా ఎటు పక్కది అటు పక్కకే పెడుతున్నాను ఫోల్డింగ్ చూడండి. అంటే రెండు ఒక పక్కకు పెడితే హైట్ వస్తుంది, ఆ హైట్ మళ్ళీ బయటికి కనిపిస్తుంది, ఉగ్గులా అనిపిస్తుందేమో అని ఎటుదటే ఫోల్డ్ చేశాను. లెఫ్ట్ లెఫ్ట్కే, రైట్ రైట్కే చేశాను. అదొకటి. చాలామంది పరికిణీ కుట్టేటప్పుడు ఏం చేస్తారంటే ఒక్క సైడే క్లోజ్ చేస్తారండి, రెండో సైడ్ క్లోజ్ చేయరు. పిల్ట్ వేసిన తర్వాత క్లోజ్ చేస్తారు. అలా చేస్తే ఏంటంటే వాళ్ళు మళ్ళీ ఆ పిల్ట్ ఊడ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మన దగ్గరికి టైలర్ దగ్గరికి ఎవరో ఒకరి దగ్గరికి తీసుకెళ్ళి అది సైడ్ క్లోజ్ చేయించుకోవాల్సి వస్తుంది. అక్కడ ఓపెన్ అయిపోద్ది కదా. ఆ అవసరం లేకుండా ఎప్పుడైనా రెండు వైపులా పరికిణీ క్లోజ్ చేసిన తర్వాత పిల్ట్ పోసుకుంటే మీకు మళ్ళీ టైలర్ అవసరం ఉండదండి, వాళ్ళే తీసుకుంటారు, మనకి ఇంక ఇబ్బంది ఉండదు. 3.5 పెట్టాను చూడండి. ఇది మామిడి పిందులు పైకి పెట్టుకొచ్చాను అన్నాను కదా, 3.5 పెడితే డబల్ అవుద్ది అనేసి 3.5 పెట్టాను. మీకు ఎప్పుడైనా సరే అలా క్లోజ్ చేసుకోవాలండి, రెండు వైపులా క్లోజ్ చేసుకున్న తర్వాతే పరికిణి పిల్టు పోసుకోవాలి. అంటే చాలామంది కరెక్ట్గా రాదేమో, ముడత వస్తుందేమో అలా అనుకుంటారు. చిన్న ముడత వచ్చినా మనం కింద ఫోల్డింగ్ ఉంది కదా, ఇప్పుడు మనం వేసే దగ్గరే చిన్నది మనం ఫాల్ వేయడానికి ఎప్పుడన్నా అవసరం అయితే చిన్న ప్రిల్ పెడతాం, అలా పెట్టుకోవచ్చండి, అది బయటికి ఏం కనిపించదు.
కనిపించకుండా అలా
అడ్జస్ట్ చేసుకురావచ్చండి. తెలియక చాలామంది ఇంక ముడత వచ్చేస్తుందని అసలు వేయడమే మానేస్తారు. ట్రై చేస్తే వస్తుందండి ఖచ్చితంగా. రెండు సైడ్లు క్లోజ్ చేసిన తర్వాతే మీరు పిల్టేయండి, చాలా నీట్గా వస్తుంది. అయితే ఈ మెజర్మెంట్ మాత్రం అస్తమానం వేసుకుంటా చూసుకుంటానే రావాలండి. పిల్ట్ వేసేప్పుడు అంచనాగా వేయడానికి గట్రా ట్రై చేయొద్దు. ట్రై చేస్తే అలా ఎగుడుదిగుళ్ళే వస్తాయి. ఖచ్చితంగా ఇలా కొలుచుకుంటానే వేసుకుంటారండి. నేను అలా పొడుగు కొలుచుకుంటూ వేసుకుంటూ వస్తే బాగానే వచ్చింది. చిన్న ప్రిల్ పడింది కానీ అది బయటికి కూడా కనిపించట్లేదు. మీరు లాస్ట్లో అబ్జర్వ్ చేయొచ్చు. జాయింట్ వరకు కూడా ఇంకా అలాగే 3.5 పెట్టి వేసుకొచ్చేసాను అనమాట. అది చూడండి, చిన్న ప్రిల్ పడుతుంది చూసారు అక్కడ, అది చిన్నది. అది అడ్జస్ట్ చేసి ఇంకా వేసుకొచ్చేసాను. మనం ఈ ఫోల్డింగ్స్ పెట్టినప్పుడు కూడా పైన అంటే లెఫ్ట్ రైట్ ఎటుదటే పెట్టాం, అడుగు పక్క కూడా ఉందో లేదో గమనించుకుంటూ వేసుకుంటూ రావాలండి. అయిపోయింది కదా. ఇదిగో ఈ ఫస్ట్ కుట్టి ఇది. ఇప్పుడు నేను చెప్పే టిప్ ఇదే. అది ఫస్ట్ మనం వేసుకొచ్చేసాం కదా ఒక పిల్ట్, దానికి దూరంగా నేను 1 ఇంచ్ గ్యాప్లో మళ్ళీ ఇంకో కుట్టు వేస్తున్నాను చూడండి. ఎందుకంటే మనకి 7 ఇంచులు వస్తుంది ఇది. ఒక్కసారి ఫోల్డింగ్ ఇప్పితే మనకు వచ్చేది, వాళ్ళు ఆ కుట్టు తీసారంటే 7 ఇంచులు పెరిగిద్ది. పిల్లలు ఒకేసారి 7 ఇంచులు అయితే మనకి ఎదిగిపోరు కదా. ఇంచెస్ వస్తుందండి. అంటే 1 ఇంచుకి వేస్తున్నాం కదా మనం. 1 ఇంచుకి వేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఇప్పుతారు కదా, రెండు సైడ్లు ఉంటుంది కదా, అంటే మనం వేసేది డబల్ మీద కాబట్టి వాళ్ళు ఇప్పినప్పుడు 2 ఇంచులు వస్తుంది అనమాట. 2 ఇంచులు పొడుగు పెరిగేప్పటికి వాళ్ళకి సరిపోయిద్ది. అంటే వాళ్ళు ఇప్పుడు వేస్తే సంవత్సరానికి గట్టిగా వేస్తే 4-5 సార్లు వేస్తారండి, అంతకుమించి ఏమి పొడుగు పరిణీలు ఫాస్ట్గా ఏమి వేసారు కదా. వాళ్ళు ఇప్పుకున్నప్పుడల్లా 2-2 ఇంచెస్ పెరుగుతుంటే వాళ్ళకి బాగుంటుంది. ఒక 6 మంత్స్కి అలాగా ఈ 2 ఇంచెస్ ఇప్పుకుంటే వాళ్ళకి మళ్ళీ ఈక్వల్గా సరిపోద్దండి. అంటే టైలర్ దగ్గరికి 4-3 సార్లు తిరగకుండా ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుద్ది. చూడండి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. తర్వాత ఒకసారి ఇది వేసిన తర్వాత కూడా ఎలా వచ్చింది అనేది నేను చూపిస్తున్నాను చూడండి మీకు. ఇది అంటే ఐరన్ చేయకముందు ఇది లోన పిల్టేస్తే అసలు ఫినిషింగ్ ఎలా వస్తుంది అనేది మీకు చూపిస్తున్నాను. అది చూడండి, ఐరన్ చేస్తే ఆ కొంచెం తేడా కూడా కనిపించదండి. అంటే నేను ఆ బ్లూ దగ్గరికి వేయకుండా మామిడి పిందుల గురించి చిన్న గ్యాప్ ఇచ్చి వేసాను కదా. ఇప్పుడైతే ఒకసారి మళ్ళీ నేను మెజర్ చేసుకుంటున్నాను. అది చూడండి, 52కి కొంచెం దాటింది, దగ్గరగా 53 వచ్చింది. అదిగోండి, అసలు అలా దగ్గరికి చూపిస్తే కానీ తెలియట్లేదు. అది ఇప్పుడు డీటెయిల్గా చూపిస్తున్నాను చూడండి. వెనక వైపు తిప్పి వేసిన అవి రెండు కుట్లు వేసాం కదా, పైన ఒకటి. ఈ కుట్టు స్టార్టింగ్లో ఇప్పుకోవాలండి వాళ్ళు. అంటే మనకి వాళ్ళకి కురస అవుద్ది కదా, కొంచెం పొట్టు వచ్చినప్పుడు ఈ పరికిని అక్కడ ఆ కుట్టు ఇప్పుకుంటే సరిపోద్ది. ఇది కన్ఫ్యూజ్ అయితే మాత్రం ఇబ్బంది పడతారు వాళ్ళు. కొంచెం అది మనం ఏమన్నా తీసుకొచ్చినప్పుడు చెప్తే సరిపోద్ది, లేదంటే వాళ్ళకి ఫస్ట్ చెప్పేసేయండి. మీరు పరికిణి ఇచ్చేటప్పుడే వాళ్ళకి చెప్పేస్తే అర్థం అవుద్ది. చాలా వరకు తెలుస్తున్నాయి ఇప్పుడు అందరికీ కుట్టు ఊడ తీసుకోవడం, మనకి బ్లౌజ్కి ఎలా ఊడ తీసుకుంటారు అలాగే కదా. ఆ పై కుట్టు తీసుకుంటే వాళ్ళకి పొడుగు పెరుగుద్దండి. ఫస్ట్ అదిగో నేను వేలుతో చూపిస్తున్నాను చూడండి. ఆ కుట్టు ఇప్పుకుంటే 2 ఇంచెస్ పెరిగిద్ది. ఆ మధ్యలో గ్యాప్ 1 ఇంచ్ ఉంది కాబట్టి, వెనక పక్క 1 ఇంచ్ ఉంటుంది కాబట్టి ఆ పై కుట్టు 1 అనమాట. ఆ మధ్యలో గ్యాప్ ఏమో వచ్చేసి 1 ఇంచ్ 1 ఇంచ్ కలిపితే 2 అయ్యిద్ది కదా. తర్వాత నెక్స్ట్ వాళ్ళు తీసుకునేప్పుడు ఈ రెండో కుట్టు తీసుకుంటే ఫుల్ వచ్చేస్తుంది అనమాట ఇంకా లెంత్. ఇంకా అది వాళ్ళకి అర్థమైద్దిలే. ఫస్ట్ ఇప్పుకునేప్పుడే కన్ఫ్యూజ్ అవ్వకుండా పై కుట్టు ఇప్పుకుంటే సరిపోద్ది వాళ్ళకి. మామూలుగా మనం వేసినప్పుడే అర్థమయ్యేలా చెప్తే సరిపోద్దండి. Okay, thank you.